సో, అంటే నేను విన్నదేంటంటే మీ దాంట్లలో డబ్బులు ఎక్కువుంటాయంట, పొలాలు ఎక్కువుంటాయంట, చాలా ఆస్తులు ఎక్కువుంటాయంట.
పొలాలు ఉంటాయి.
హ్మ్.
అందరికీ ఏమి ఉండవు.
అవునా? ఓకే.
డబ్బులు కూడా అంత ఎక్కువ అందరికి ఏమి ఎక్కువ ఉండదు. కొందరికి ఉంటది.
ఓకే.
చాలా మంది పూర్ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ మా మమ్మీయే. మా మమ్మీకి 11, 12 ఇయర్స్ బ్యాక్ జాబ్ వచ్చింది అంగన్వాడీ.
హ్మ్. హ్మ్.
ఆమెకి 7,000, 8,000 సరిపోవట్లేదు.
హ్మ్.
ఎక్కడ సరిపోతది చెప్పండి? ఈ జనరేషన్‌లో మేము ముగ్గురం. మా చెల్లి, మా తమ్ముడు, నేను.
హ్మ్. హ్మ్.
అవి సరిపోవట్లేదని 2 ఇండ్లకు పనికిపోతుంది. ఆమె కష్టం ఎవరికి తెలుసు?
ఎవరికీ తెలీదు.
అది.
సో, నీ లైఫ్‌లో గూడా ఇలాంటివున్నాయి చాలానే.
చాలా మంది అలా ఉంటారు. చాలా ఉన్నాయి. అమ్మో!
సో, మరి చెప్పాలి ఖచ్చితంగా.
పేరెంట్స్ గురించి చెప్పాలి.
చెప్పాలి, షేర్ చేసుకోవాలి మీరు.
మా డ్యాడీ మేస్త్రి పని చేస్తారు.
హ్మ్.
మా మమ్మీకి జాబ్ రాకముందు మస్తు కష్టపడింది.
హ్మ్.
ముంబైకెళ్తుండే వలస పని పని చేయడానికి.
హ్మ్.
ఆ తర్వాత 11, 12 ఇయర్స్ బ్యాక్ మా మమ్మీకి జాబ్ వచ్చింది.
హ్మ్.
2000 తోటి స్టార్ట్ అయింది మా మమ్మీ జర్నీ జాబ్‌లో.
ఓకే. హ్మ్.
అది సరిపోవట్లేదని చెప్పి ఇప్పుడు ఖర్చులెక్కువ.
హ్మ్.
ఇప్పుడు మా తమ్ముడు ఇంటర్, మా చెల్లెలు నైన్త్ క్లాస్, ఇప్పుడు నెక్స్ట్ 10th.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళకి కావాలి, వాళ్ళ ప్రతి దానికి ఖర్చులకు కావాలి అని చెప్పి. ఇప్పుడు కూడా స్టిల్ జాబ్ చేసుకుంటూ 2 ఇండ్లలో పనిచేస్తుంది. ఆమె కష్టం ఎవ్వరికీ తెలీదు.
హ్మ్. హ్మ్.
మేము పడే కష్టాలు కూడా ఎవ్వరికీ తెలీదు. మళ్ళీ ఏంటంటే పేరెంట్స్ కూడా ఇలా ఉండొద్దు. కొన్నిసార్లు అట్లా అనిపిస్తది నాకు. నా స్కూల్ జాయినింగ్‌కి మా మమ్మీ వాళ్ళు లేరు.
అంటే ఏ విధంగా? ఓకే.
కాలేజ్ జాయినింగ్‌కి మమ్మీ వాళ్ళ అడ్మిషన్స్‌కి, పేరెంట్స్ మీటింగ్‌కి లేరు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ కష్టాన్ని నమ్ముకున్నారు కాబట్టి ఏ రోజు ఖాళీగా ఇట్లా వచ్చేస్తే వాళ్ళకి ఎక్కడ వన్ డే లాస్ అవుతుందో అని చెప్పి రారు.
హ్మ్. ఓకే.
స్కూల్ అడ్మిషన్ నుంచి, కాలేజ్ అడ్మిషన్ నుంచి అన్నీ నేనే ఓన్‌గా. ఇవన్నీ చూసిన మన రిలేటివ్సే మనం ఒక్కళ్ళమే తిరుగుతుంటే, ఒక్కళ్ళమే చేస్తుంటే సొంత వాళ్ళు కూడా తప్పు చేస్తుంది, ఒక్కతే తిరుగుతుంది, ఎవరిని మెయింటైన్ చేస్తుందో.
హ్మ్. హ్మ్. ఓకే. అలాంటివి గూడా ఫేస్ చేసారా?
అలాంటివి కూడా ఉన్నాయి.
హ్మ్.
నా సొంత వాళ్ళే నాకు, నేను హైదరాబాద్‌లో జాబ్ చేసుకుంటుంటే స్టడీ మధ్యలో గ్యాప్ ఇచ్చి అది అర్థం చేసుకోకుండా, లేదంటే నీ వెనక మేమున్నాం చదువుకో అని చెప్పకుండా, ఇలాంటి సలహాలు ఇవ్వకుండా లేచిపోయింది, ఎవరితోనో లేచిపోయింది, పెళ్లి చేసుకుంది, మా సొంత వాళ్ళే రూమర్స్ క్రియేట్ చేసిన రోజులున్నాయి.
హ్మ్. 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 ఓకే.
అప్పుడు పేరెంట్స్ ఎంత బాధపడతారు చెప్పండి. నా కష్టం వాళ్ళకి తెలుసు. వాళ్ళ కష్టాన్ని నేను అర్థం చేసుకొని నా స్టడీ గ్యాప్ ఇచ్చి నేను ప్రైవేట్‌గా జాబ్ చేసుకుంటూ హైదరాబాద్‌లో నాది నేను బతుకుతుంటే, ఎవరో నోరుంది కదా అని చెప్పేసి మన రిలేటివ్సే ఉంటారు.
హ్మ్.
మళ్ళీ పక్కన వేరే వాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్.
లేచిపోయింది, ఆమె ఏడుంటది, ఆమె లేచిపోయి పెళ్లి చేసుకుంటది, అసలు ఆగదు ఆమె, అట్లా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇండిపెండెంట్‌గా బతికితే ఇలాంటి మాటలు వస్తాయన్నమాట.
ఖచ్చితంగా అవన్నీ ఫేస్ చేయాల్సిందే. ఒక ఆడవాళ్ళన్నాక ఇంకా ఫేస్ చేయాల్సిందే.
ఫేస్ చేసాచ చేసుకుంటా.
సో, ఇవన్నీ మీ ఆయనకి షేర్ చేసుకుంటారా మీరిప్పుడు?
తెలుసు ఆయనకు ప్రతిదీ.
ఏమంటారాయన?
నా ఇంత పెద్ద ఫ్యామిలీ ఉందని మాట్లాడతావు కదా! ఎవరు సపోర్ట్ చేస్తారు నీకు?
హ్మ్. యాహ్!
చెప్తాడాయన.
ఓకే. సో, ఇంకా మీ అమ్మ నాన్న గురించి చెప్పాలంటే ఇంకేం చెప్తారు?
ఇంకా మా మమ్మీ గురించి ఎక్కువ. ఎట్లా అంటే మా డ్యాడీ ఈ వీడియో చూస్తే ఫీల్ అవ్వచ్చు.
హ్మ్.
కానీ తెలియాలి. కొందరన్నా మారతారనే నమ్మకంతోనే చెప్తున్నా. మా డ్యాడీ ఫుల్ డ్రింక్ చేస్తుండే.
అప్పుడు.
ఆ!
ఇప్పుడు చేస్తున్నారా? కంటిన్యూ చేస్తున్నారా?
ఇప్పుడు చేస్తున్నారు. కానీ అంతా కాదు. ఇప్పుడు కొంచెం చేంజ్ అయ్యాడు.
హ్మ్.
అప్పుడు డ్రింక్ చేస్తుండే, గొడవ పడుతుండే. మేము ఇండ్లిండ్లకి తిరిగి టెర్రస్ మీద పడుకుంటుండే.
హ్మ్.
పడుకొని ఇల్లు లేదు. లాస్ట్ గుళ్ళో గూడా పడుకున్నాం మేము.
హ్మ్.
ఇవన్నీ తెలీదు రిలేటివ్స్‌కి.
హ్మ్.
ఇవన్నీ తెలియకుండా ఇట్లా గొడవ పడుతున్నారు, ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్తే మీరే తప్పు చేసుంటారు. మీరే రివర్స్ మాట్లాడితే మాట్లాడతారు మరి.
హ్మ్.
అట్లా అన్న వాళ్ళు గూడా ఉన్నారు. ఇవన్నీ చూడరెవ్వరు. పాచిపోయిన అన్నం తిన్న రోజులు గూడా ఉన్నాయి. ఇవన్నీ తెలియకుండా మాట్లాడు
సో, అప్పటికి, ఇప్పటికి ఏమైనా చేంజెస్ జరిగినాయా లైఫ్‌లో?
చేంజ్ అయింది. మా మమ్మీ అంత కష్టపడుతుండే, మస్తు పని చేస్తుండే.
హ్మ్.
మా డ్యాడీ అంట కూలి పనికి పోతుండే. ఇప్పుడు కొంచెం జాబ్ వచ్చి రిలీఫ్ అయింది అనుకునే లోపు మళ్ళీ ఇప్పుడు రెండు రెండు ఇండ్లలో పని చేస్తుంది. కానీ అప్పటికంటే కొంచెం బెటరే. మా డ్యాడీ కూడా అంతగా ఏం డ్రింక్ చేయట్లేదు. అంత గొడవ చేయట్లేదు.
హ్మ్.
ఇప్పుడు బెటరే. సారీ డ్యాడీ, ఈ వీడియో చూస్తే నువ్వు ఫీల్ అయితావేమో. కానీ ఎవరైనా చేంజ్ అయితారన్న నమ్మకంతోనే నేను చెప్తున్నా అంతే.
ఓకే. సో, ఇప్పుడు మీ తమ్ముడు గాని, మీ చెల్లి గాని మీ మమ్మీ చెప్పినట్టే ఇంటారా వాళ్ళే? హెల్ప్ చేస్తుంటారా మమ్మీకి?
మా చెల్లెలు చేస్తది.
హ్మ్.
మా తమ్ముడు కొంచెం మారాలి ఇంకా.
ఓకే.
సెట్ అయితున్నాడు ఇప్పుడు. నా దగ్గరికి పిలిపించుకున్నా.
ఎప్పుడైతే పేరెంట్స్ కష్టం తెలుస్తదో అప్పుడు వాళ్ళు
నేను అదే చెప్తా అందరికీ. మా తమ్ముడనే కాదు, మా చెల్లెలనే కాదు. వాళ్ళ కష్టాన్ని చూడండి. మీరు ఉన్నప్పుడు చూడకపోతే వాళ్ళు వెళ్ళిపోయాక మీరు చూసి ఏం లాభం చెప్పండి?
హ్మ్.
మీరు అప్పుడు జాబ్ చేసి వాళ్ళకి పెట్టే మీరు పెడదామన్నా వాళ్ళు లేకుంటారు కదా!
ఉండరు. హ్మ్.
ఇప్పుడే వాళ్ళ కష్టాన్ని చూసి మీరు ఇవ్వకున్నా పర్లేదు.
హ్మ్.
అర్థం చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇది కావాలంటే కావాలి అని కూర్చోకుండా మీరు పార్ట్ టైమ్ చేసుకోండి.
హ్మ్.
మీ ఖర్చులకు మీరు చేసుకోండి. ప్రతి దానికి వాళ్ళని అడగకుండా, వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా.
హ్మ్.
ఇప్పుడు మా మమ్మీ ఇంత కష్టపడుతుంది. కొంచెం అర్థం చేసుకొని వాళ్ళు కూడా మంచిగా చేసుకుంటే మా మమ్మీకి ఇంత కష్టం అవసరం లేదు కదా!
అవును. సో, ఇప్పుడు కాలేజ్ ఫీజ్ దగ్గర నుంచి అన్నీ ఫుడ్డు, బెడ్డు మొత్తం కంప్లీట్‌గా. మరి సరిపోతున్నాయా డబ్బులు? ఇంకా ఏమైనా ఇబ్బందులు ఫీల్ అవుతున్నారా?
ఆ! ఇబ్బందులున్నాయి. ఎవ్రీ మంత్ మా మమ్మీ ఎవరిని అడగకుండా ఉండదు.
హ్మ్.
5000 కావాలి, దీనికి తక్కువ అవుతుంది. 6000 కావాలి, దీనికి తక్కువ అవుతుంది అని అడుగుతూనే ఉంటది. మళ్ళీ మాట మీద ఇచ్చేయాలి ఇదొకటి.
హ్మ్.
లేకపోతే ఆమె చాలా ఫీల్ అయిపోతది. వాళ్ళు అడుగుతారో లేదో తెలీదు గానీ మా మమ్మీ అయితే మస్తు ఫీల్ అయిపోతది. నేను ఈ మాట మీద తీసుకున్న, ఈ టైంకి ఇస్తాను తీసుకున్నా, మళ్ళీ ఈ టైంకి ఇయ్యాలి.
హ్మ్. హ్మ్.
మస్తు కష్టపడతది. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్‌లో ఆమెకి ఒక 15 డేస్ హాలిడే ఉంటది. అయినా ఆమె ఇంట్లో కూర్చోదు. మా డ్యాడీ అంటే పనికి పోతది, కూలి పనికి.
హ్మ్. హ్మ్. అండ్ ఇంకొకటి ఇప్పుడు పెళ్లయిపోయింది గదా మీకు. మీరు కానీ, మీ హస్బెండ్ కానీ, మీ మదర్‌కి గాని, ఫాదర్‌కి గాని ఎలా హెల్ప్ అవుతుంటారు? అంటే ఏ విధంగా సపోర్ట్ చేస్తుంటారు మీరు?
ఇప్పుడు నేను పూర్తిగా హెల్ప్ చేసే స్థాయిలో అయితే నేను లేను. ఎందుకంటే సిటీలో ఎన్ని ఖర్చులుంటాయో మీకు తెలుసు.
అవును. ఆబ్వియస్‌గా.
పైగా చిన్న బాబున్నాడు మాకు.
హ్మ్.
ఆయనకొచ్చే 30,000కి మాకే సరిపోవు ఈఎంఐలు అవి అని. కానీ టైంకి అడిగినప్పుడు మాత్రం మాక్సిమం మేమిస్తాం టైంకి.
ఓకే. యెస్.
ఇంత కావాలి, ఇంత కావాలి అంటే టైంకి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం. నాకు లైఫ్‌లో ఎవరైనా ఇన్‌స్పిరేషన్ ఉన్నారంటే మా మమ్మీ.
ఓకే.
ఆమె అంత కష్టపడి వచ్చింది. ఆమె కష్టాన్ని చూసినంక మనకు ఆఫ్టర్ ఆల్ ఇది ఇంతే కదా!
హ్మ్. అనిపిస్తుంటది.
హ్మ్.
ఇంకా మీ లైఫ్‌లో సాడ్ మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
సాడ్ ఏమున్నాయి ఇంకా రిలేటివ్సే చాలా నిందలేసిన రోజులున్నాయి.
హ్మ్.
లేచిపోయింది, 10 మందితో తిరిగింది, లవ్ చేస్తుంది, వీళ్ళని వాళ్ళని అని మాట్లాడిన రోజులున్నాయి.
హ్మ్.
అవన్నీ ఇప్పుడు నాకు ప్రౌడ్ అనిపిస్తది.
హ్మ్.
నేనసలు పెళ్ళే చేసుకోను, నేను లేచిపోతా, నేను ఎవ్వరికీ కనిపియకుండా లేచిపోతా అట్లా అన్న వాళ్ళే నేను మంచిగా పెళ్లి చేసుకున్నా.
హ్మ్.
అంత ఘనంగా కాకపోయినా మా వరకు నేను మస్తు పెళ్లి చేసుకున్నా, ప్రీ వెడ్డింగ్ షూట్ చేసిన. ఇప్పుడు నన్ను చూసి కుళ్ళుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ ముందు తలెత్తుకొని తిరుగుతా ఇప్పుడు నేను.
ఓకే. వాళ్ళందరికి ఏం జెప్తారు?
ఏం చెప్తా, నేను ఇప్పుడు వాళ్ళది చూస్తున్నా, వాళ్ళ కూతుర్లది, వాళ్ళ పిల్లలది నేను చూస్తున్నా ఇప్పుడు.
హ్మ్.
ప్రౌడ్ ఫీల్ అయితా నేను. నాకెన్నెన్ని మాట కర్మ అనేది ఒకటి ఉంటది కదా, 100% నమ్ముతా నేను.
అవును. కర్మ will repeat. హ్మ్.
అది రిపీట్ అయితది.
హ్మ్.
ఖచ్చితంగా గట్టిగా కొడతది.
ఓకే. సో, ప్రతి ఇంట్లో పాపం ప్రతి అమ్మాయి ఫేస్ చేస్తున్న ఇష్యూనే ఇది. రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది వాళ్ళు చూసుకోరు ఇంట్లో ఎవరైనా సరే.
ఆ!
పక్కన వాళ్ళది ఏం జరుగుతుంది? ఏంటి? అని చెప్పేసి చూస్తుంటారు. But end of the day మీకు మంచే జరిగింది గదా!
యెస్.
చాలా హ్యాపీ.
ఇప్పుడు వాళ్ళే అంటారు. వాళ్ళే ఫోన్‌లు చేసి మాకు అబ్బాయిని చూడండి, అమ్మాయిని చూడండి, మీరు బాగున్నారు కదా! మీలాగా కావాలి మాకు, మీరు హ్యాపీగా ఉన్నారు కదా!
హ్మ్. అని చెప్తుంటారు.
అన్నవాళ్ళు. హ్మ్.
ఓకే. సో, మరి మీ లైఫ్‌లో సాడ్ మూమెంట్ అంటే ఇవన్నీ ఉన్నాయి. బెస్ట్ మూమెంట్ అంటే ఏదుంది?
బెస్ట్ అంటే నా కొడుకే అని చెప్తా నేనైతే.
<laughs> సీరియస్.
<chuckles> నిజంగా.
ఆ!
వండర్ వాడసలు.
ఆ!
చెప్పాలంటే నాకు ప్రెగ్నెన్సీ ఫస్ట్ ఇప్పుడే వద్దు అనుకున్నా.
హ్మ్.
ఏవేవి చేయకూడదో అవన్నీ చేసినా నేను వద్దు అని చెప్పి. కానీ స్ట్రాంగ్ వాడు.
అవునా?
అవన్నీ తట్టుకొని వచ్చిండు. <chuckles>
ఎందుకని ఆ డెసిషన్ తీసుకోవాల్సొచ్చింది?
ఇంత తొందరగా వద్దు, నా గోల్ ఇది కాదు, ఇప్పుడే పిల్లలు అదంతా వద్దు అని అనుకున్నా నేను.
హ్మ్.
కానీ దేవుడు నాకు మంచి వరాన్నే ఇచ్చిండు. నా కష్టాలన్నీ చూసి వీడు నన్ను చూసుకుంటాడు ఇంకా.
ఓకే. హ్మ్.
నేను వాడిని చూసుకోవడం కాదు, వాడే నన్ను చూసుకుంటాడు.
ఓకే. సో, ఇప్పుడు ఫుల్ హ్యాపీ అన్నమాట. ఇక బెస్ట్ మూమెంట్ అంటే అది.
చాలా హ్యాపీ.
ఓకే.